నమస్కారం అండి బాబాయ్ గారు, చిన్నమ్మ గారు, ఎలా ఉన్నారు అందరూ? Welcome to as crazy foods. ఈరోజు మన స్పెషల్ ఎంతో టేస్టీగా ఉండే రెస్టారెంట్ స్టైల్ veg biryani. ఈ veg biryani చూస్తే చాలండి, ఆకలి లేనోడు కూడా ఆకలేయాల్సిందే. ఈ వెజ్ బిర్యానీలోకి పన్నీర్ బటర్ మసాలా కానీ వెజ్ మిక్స్డ్ కర్రీ కానీ ట్రై చేయండి, అదిరిపోతుంది. లాస్ట్ టైం ఈ వెజ్ బిర్యానీకి కాంబినేషన్గా పన్నీర్ వెజ్ మిక్స్డ్ కర్రీ చేసా, చాలా బాగుంది. మీరు కూడా వెజ్ బిర్యానీకి కాంబినేషన్గా పన్నీర్ వెజ్ కర్రీ ట్రై చేయాలంటే ఛానల్లో వీడియో ఉంది, తప్పకుండా వాచ్ చేయండి. వీడియో లింక్ ఫస్ట్ కామెంట్లో పిన్ చేస్తా, తప్పకుండా వాచ్ చేయండి. లేట్ ఎందుకు మరి, ఎంతో టేస్టీగా ఉండే veg biryani స్టార్ట్ చేసేద్దామా మరి. వెజ్ బిర్యానీకి కావాల్సిన ఐటమ్స్: చెక్క లవంగా, ఫ్రైడ్ ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్, గ్రీన్ బఠానీ, ఆలు, పుదీనా, క్యారెట్. ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టుకుని ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఆయిల్ వేడైన తర్వాత 2 నుంచి 3 చెక్క, 4 లవంగాలు యాడ్ చేసుకుందాం. వేసిన చెక్క లవంగా చిట్పట్లాడిన తర్వాత 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుందాం. ఆయిల్లో యాడ్ చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న 1 కప్ క్యారెట్ యాడ్ చేసుకుందాం. అలానే గ్రీన్ బఠానీ యాడ్ చేసుకుందాం. గ్రీన్ బఠానీ యాడ్ చేసుకున్న తర్వాత స్మాల్ కప్ ఆలు కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు యాడ్ చేసుకున్న వెజిటేబుల్స్ని లైట్గా ఫ్రై చేసుకుందాం. మీరు కావాలనుకుంటే టమాటా, గోబీ, బీన్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. వెజ్ బిర్యానీలోకి ఇన్నే వెజిటేబుల్స్ వేయాలని రూల్ ఏం లేదండి. మీకు నచ్చినవి కావాల్సిన వెజిటేబుల్స్ ఏమైనా యాడ్ చేసుకోవచ్చు. వెజిటేబుల్స్ ఈ విధంగా కుక్ అయ్యే టైంలోనే 1 టీ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకుందాం. వెజిటేబుల్స్లోకి ముందే సాల్ట్ వేయడం వల్ల ముక్కలకి పట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి మూత పెట్టి లో ఫ్లేమ్లో కుక్ చేసుకుందాం. వెజిటేబుల్స్ 50% వరకు కుక్ అయిన తర్వాత ఒక చిన్న కట్ట పుదీనా యాడ్ చేసుకుందాం. పుదీనా యాడ్ చేసుకున్న తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర కూడా యాడ్ చేసుకుందాం. పుదీనా కొత్తిమీర బిర్యానీలో వేసుకోవడం వల్ల ఫ్లేవర్ బాగుండమే కదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఒక గ్లాస్ బాస్మతి రైస్కి 1.5 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుందాం. ముందుగానే నేను 3 గ్లాసుల బాస్మతి రైస్ గంట ముందు నానబెట్టి పక్కన పెట్టుకున్నా. 3 గ్లాసుల బాస్మతి రైస్కి 4.5 గ్లాసులు వాటర్ యాడ్ చేసుకున్నానండి. మనం వాటర్ యాడ్ చేసుకుని మూత పెట్టి వాటర్ బాగా బాయిల్ అయ్యేదాకా బాయిల్ చేసుకుందాం. బాయిల్ అయిన వాటర్లోకి ముందుగా నానబెట్టి పక్కన పెట్టుకున్న బాస్మతి రైస్ని యాడ్ చేసుకుందాం. బయట హోటల్లో చాలామంది veg biryani అని చెప్పి పులావ్ అమ్ముతూ ఉంటారండి. నిజానికి పులావ్ వేరు, veg biryani వేరండి. ఈరోజు మనం చేస్తుంది నిజమైన veg biryani అండి. యాడ్ చేసిన బాస్మతి రైస్ని బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి 2 నుంచి 3 నిమిషాల పాటు మంట హై ఫ్లేమ్లో కుక్ చేసుకుందాం. మీకు చాలామందికి పులావ్ అంటే ఏంది, veg biryani అంటే ఏంటి అని డౌట్ వచ్చి ఉండొచ్చు. ఎటువంటి వెజిటేబుల్స్ వేయకుండా చేస్తే అది పులావ్ అండి. అన్ని వెజిటేబుల్స్ ప్రాపర్గా వేసి చేస్తే అది veg biryani అండి.
వెజ్ బిర్యానీనే వెజ్ పలావ్ అని కూడా అంటారు. మధ్యలో ఒకసారి మూత తీసుకుని రైస్ని బాగా కలుపుకుందాం. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి మరో 2 నుంచి 3 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో కుక్ చేసుకుందాం. ఈ విధంగా రైస్ 80% వరకు కుక్ అయ్యి వాటర్ మొత్తం ఇంకిపోయే టైంలో ఒకసారి మనం బాగా కలుపుకుందాం. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మంట హై నుంచి సిమ్లోకి మార్చుకుందాం. మంట సిమ్లో పెట్టుకున్న తర్వాత ఇప్పుడు సన్నగా తరిగిన కొత్తిమీరని పైన డెకరేషన్ చేసుకుందాం. అలానే ఫ్రై చేసిన ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవడం వల్ల టేస్ట్ ఇంకా బాగుంటుందండి. ఇప్పుడు మనం మూత పెట్టి 7-8 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత 10 నిమిషాలు పోయిన తర్వాత మూత తీసి కొంచెం నెయ్యి పైన యాడ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే restaurant style veg biryani ready అయిపోయింది. చూసారుగా అండి, పొడి పొడిలాడుతూ బిర్యానీ ఎంత బాగుందో. చూస్తుంటే ఎప్పుడెప్పుడు తినాలా అనిపిస్తుంది. లేటెందుకు పిన్ని గారు, మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో తప్పకుండా కామెంట్లో తెలియచేయండి. మన వీడియో కానీ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. బాబాయ్ గారు, చిన్నమ్మ గారు, ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఈ చిన్న ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching. ఇవాళ ఉంటా మరి, రేపటి స్పెషల్తో మళ్ళీ కలుద్దాం.